హాయ్ ఆల్, నమస్తే. sanvi collections అండి. నేను ఈరోజు వచ్చేసరికి అయితే net work blouses అయితే తీసుకొచ్చాను. సో పిల్లలవి ఉన్నాయి, పెద్దలవి ఉన్నాయి అన్నమాట. అండ్ కలర్స్ ఉన్నాయి, కొన్ని డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. ఎవరికి ఏది కావాలనుకున్నా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసేయండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. షిప్పింగ్ ఛార్జెస్ అయితే వెయిట్ బట్టి అండ్ డిస్టెన్స్ బట్టి అయితే ఛార్జెస్ అయితే ఉంటుందన్నమాట. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. net work blouses చాలామంది రీస్టాక్ చేయమని అయితే అడిగారు, అందుకని చెప్పి మళ్ళీ నేను రీస్టాక్ అయితే చేసినాను. ఇది చూడండి, పింక్ కలర్ అన్నమాట. సో పింక్ కలర్ మీద మనకి ఇలా సీక్వెన్స్ డిజైన్ అయితే వచ్చింది. ఇలా పింక్ అండ్ బ్లూ కాంబినేషన్తో వచ్చింది. కింద వచ్చేసరికి ఇదో ఇలా బ్లూ కలర్ వర్క్తో వచ్చింది అనమాట. ఇదంతా కూడా మనకి థ్రెడ్ వర్కే అండి, చూస్తున్నారు కదా. ఇవి ఎలా అంటే ఇద్దరు పిల్లలకి కూడా చేసుకోవచ్చు స్టిచ్చింగ్ అయితే, లేదు అంటే ఒక్కరికైనా కూడా గ్రాండ్గా వస్తుంది. ఇది వచ్చేసరికి ఇదో ఈ పింక్ కలర్ అండి, పింక్ అండ్ బ్లూ కాంబినేషన్. ఎలా అంటే ఇలా ఫోర్ పార్ట్స్ వచ్చినాయి, చూస్తున్నారు కదా. So two parts front back, two parts హ్యాండ్స్కి స్టిచ్ చేయించవచ్చు పిల్లలకి. లేదు అంటే ఇద్దరు పిల్లలు ఉన్నారు అంటే దీంట్లో మిడిల్ చేసేసినారు అనుకోండి, ఇలా చేసేసుకుంటే ఇద్దరికి వచ్చేస్తుంది. ఇక్కడ ప్లెయిన్ అనేది కూడా చాలానే ఇచ్చినారు. పిల్లల హ్యాండ్స్ చిన్ననే ఉంటాయి కాబట్టి ఇంత హ్యాండ్స్ వచ్చేస్తాయి ఇలా. సో ఇలా అండి, ఇదైతే ఇలా ఉందన్నమాట. దీంట్లో మనకి ఇంకొక కలర్ కూడా అవైలబుల్గా ఉంది. అది వచ్చేసరికి ఇదో ఈ కలరు, ఇది pink colour. Only one twenty rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఎందుకంటే ఇది నేను సపరేట్ చెయ్యట్లేదు యాక్చువల్లీ. దీన్ని సపరేట్ చేస్తే ఇద్దరు ఇద్దరు మెంబర్స్కి వచ్చేలాగా ఉంటుంది అనమాట. సో నేను అలా ఏం చేయకుండా జస్ట్ మీకు ఇలానే సేల్ చేసేస్తున్నాను. సో ఇక్కడ నంబర్స్ ఇచ్చారు కదా, దీనికి ఏమంత డిఫరెన్స్ ఉండదండి, జస్ట్ కొంచెం కొంచెం మాత్రమే డిఫరెన్స్ ఉండొచ్చు అంతే. ఈ ట్వంటీ ఫోర్ ట్వంటీ టూ అని ఇట్లా ఇచ్చారనమాట నంబర్స్ అయితే. ఇది వచ్చేసరికి ఇది ఈ కలర్ అండి, కనకాంబరం కలర్ అంటారు కదా, ఆ కలర్. ఆ కలర్కి వచ్చేసరికి మనకి ఇది ఆరెంజ్ కలర్ కూడా అంటారు, ఇంత డార్క్ ఉందన్నమాట. దీనికి వచ్చేసరికి గ్రీన్ కలర్తోనైతే ఇదో ఇలా వచ్చిందనమాట బార్డర్ లాగా కింద. సో పిల్లలకి క్రాప్ టాప్స్కి కానీ లెహంగాస్కి కానీ గాగ్రాస్కి కానీ బాగా సెట్ అవుతుంది ఇలాంటివి అయితే. ఇది కూడా అంటే ఇద్దరికి చేయొచ్చు ఈజీగా, ఇద్దరికి మిడిల్లో తీసేసుకుంటే ఇద్దరికి అవుతుంది. లేదు ఒకరికే గ్రాండ్ కావాలంటే ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్స్ వచ్చేస్తుంది. అండ్ ఇంకా ఇక్కడ క్లాత్ కూడా మిగులుతుంది.
ఓకేనా? Only one twenty rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఇవి ఆల్మోస్ట్ అన్నీ అలానే వచ్చాయి, అందుకనే చెప్తున్నా నేను. డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ అండి. సో విని విన్న తర్వాతనే తీసుకోండి, ఎవరైనా సరే విన్న తర్వాతనే తీసుకోవచ్చు. నెక్స్ట్ ఇది వచ్చేసరికి పీచ్ కలర్ అండి, లైట్ పీచ్ కలర్ అనమాట. ఇది వర్క్ అనేది కూడా చూస్తున్నారు కదా, మొత్తం మనకి ఇట్లా జర్దోసి వర్క్ లాగానే ఉంటుంది. వర్క్ అనేది కూడా చాలా బాగుంటుంది అండ్ పిల్లలకి కుచ్చుకోకుండా ఉంటుంది అనమాట. మనకి బ్యాక్ సైడ్ కూడా ఫినిషింగ్ అనేది అంత బాగుంది. అసలు ఇక్కడ ఇట్లా థ్రెడ్ లేవడము అట్లాంటివి ఏది లేదు. దీంట్లో మనకి త్రీ సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి, thirty, twenty eight, twenty six. అంటే జస్ట్ చిన్న ఇంచ్ ఇంచెస్ డిఫరెన్స్ ఉంటుందండి, అంతే, అంతకుమించి ఇంకేం లేదు. సో ఇలా మొత్తం చేసుకుంటేనైతే త్రీ మెంబర్స్కి త్రీ మెంబర్స్కి వస్తుందన్నమాట. లేదు ఒకరికే కావాలి అనుకున్నా కూడా ఇద్దరికైనా కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. ఓకేనా? ఇద్దరికైనా కూడా మంచిగా వస్తుంది అనమాట. హ్యాండ్స్కి కూడా డిజైన్ వచ్చేలాగా వస్తుంది. ఎవరికైనా కావాలి అనుకుంటానైతే వెంటనే తీసుకోండి. Only one tw one fifty rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఇది వన్ ఫిఫ్టీ మాత్రమే. ఎవరికైనా కావాలనుకుంటే ఇంత పెద్ద బిట్ మొత్తం వర్క్ వచ్చింది. త్రీ సైజెస్ ఉన్నాయి. సో సైజెస్ అంటే అది మా అంటే ఇంచ్ ఇంచ్ డిఫరెన్స్ ఉంటాయి, అంతకుమించి ఎక్కువ ఏమి ఉండదు. ఎవరికైనా కావాలనుకుంటానైతే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసేయండి. Only one fifty rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. సేమ్ షిప్పింగ్లో మీరు టూ టూ బ్లౌజెస్ కూడా తీసుకోవచ్చు, త్రీ బ్లౌజెస్ కూడా తీసుకోవచ్చు, అంతే. నెక్స్ట్ వచ్చేసరికి ఇది గ్రే కలర్ అండి. గ్రే కలర్కి అయితే ఇది వచ్చేసరికి ఇలా వచ్చిందండి వర్క్ అయితే, ఈ కలర్ అనమాట. మనకి సేమ్ దాంట్లో రెడ్ కలర్ కూడా ఉంది. ఇది వచ్చేసరికి లైట్ పింక్ అండ్ రెడ్ కాంబినేషన్తో వచ్చింది. నేను ఒక్కసారి డిజైన్ అయితే క్లియర్గా చూపిస్తాను. ఇదో ఇది డిజైన్ అయితే చూస్తున్నారు కదా, ఇదన్నమాట డిజైన్ అయితే. ఇక్కడైతే పైన హోల్ వచ్చింది, బట్ ఇదంతా నేను ఒకటే ఒకరికే ఇచ్చేస్తున్నా కాబట్టి అది కటింగ్లో వెళ్ళిపోతుంది. పైన నెట్ మనం బేసిక్గా యూస్ చేయము. దీంట్లో కూడా అంతే అండి, త్రీ పార్ట్స్ అయితే ఉన్నాయన్నమాట. One two three four five six ఉన్నాయి మొత్తము. అంటే త్రీ మెంబర్స్కి అయితే వస్తుందన్నమాట. బ్లౌజ్ అనేది త్రీ మెంబర్స్కి అయితే వస్తుంది. సో చూసినారు కదా, త్రీ మెంబర్స్కి అయితే ఈజీగా వస్తుంది. లేదు టూ మెంబర్స్కి కూడా చేసుకోవచ్చు దీంట్లోనే.
సో ఇలా వచ్చిందండి. ఎవరికైనా కావాలనుకుంటానైతే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేయండి. Only one fifty rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఇద్దరు పిల్లలకి కానీ ముగ్గురు పిల్లలకి కానీ యూజ్ చేసుకునేలాగా ఉన్నాయన్నమాట. ఎవరికి ఏది కావాలనుకున్నా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసేయండి, ఓకేనా? దీంట్లోనే మనకి రెడ్ కలర్ కూడా అవైలబుల్ ఉంది. ఇవన్నీ కిడ్స్ వే అండి. ఇప్పుడు నేను చూపిస్తున్న అన్ని కిడ్స్ వే. నేను పెద్దవాళ్ళ అయితే పెద్దవాళ్ళే అని చెప్తాను. ఈ క్లాత్స్ అనేది కూడా చాలా పెద్దగా ఉన్నాయి, అందుకని ఈజీగా మీకు వచ్చేస్తుంది అనమాట. పిల్లలకి ఇద్దరు ఇద్దరున్నా ముగ్గురున్నా కానీ మంచిగా అయిపోతుంది. ఇది చూడండి, మొత్తం ఇలా వచ్చిందనమాట వర్క్ అయితే. ఇది ఇదైతే ఏకంగా నైన్ వచ్చాయి. ఏదో పెద్ద వచ్చింది క్లాత్ అయితే. One two three four five six seven eight nine ఇలా వచ్చింది బిట్ అంతా. చూస్తున్నారు కదా, ఇది రెడ్ ఫ్లవర్స్తో వచ్చిందనమాట. సో రెడ్ కలర్ నెట్ కానీ మీరు జార్జెట్ లాగా కానీ లైక్ షిమ్మర్ క్లాత్ కానీ ఏదన్నా తీసుకొని స్టిచ్చింగ్ చేయించి వీటిని బ్లౌజెస్ లాగా పేరప్ చేసుకుంటానైతే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. సో చూస్తున్నారు కదా, ఇది అండి గ్రే కలర్. గ్రే కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. టోటల్గా త్రీ మెంబర్స్కి అయితే వస్తుంది అనమాట. త్రీ మెంబర్స్కి కాదు, ఫోర్ మెంబర్స్కి కూడా వచ్చేలాగా ఉంది ఇది. చూపియనా మీకు ఒకసారి? అదొకరికి, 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 ఇక్కడ ఒకరికి వచ్చింది, ఇది ఇక్కడ ఒకరికి వచ్చింది. One two three four. ఇక్కడ ఇంకొక పార్ట్ ఎక్స్ట్రా కూడా ఉంది, ఓకేనా? అలా అన్నమాట. దీని కాస్ట్ వచ్చేసరికి only one eighty rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఓన్లీ వన్ ఎయిటీ అండి. ఎవరికైనా కావాలనుకుంటానైతే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేయండి. దీన్ని అయితే కట్ చేసి ఇవ్వమని అయితే అడగకండి, ఎందుకంటే కొంతమంది డైరెక్ట్ అలా కూడా తీసుకుంటారు. చాలా యూజ్ అవుతుంది అది మీకు. కట్ చేసి ఇస్తే వేస్ట్ అయిపోతుంది మళ్ళీ. ఇది వచ్చేసరికి ఎల్లో కలర్ పెద్దవాళ్ళదే. సేమ్ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయించుకుంది. నేను లాస్ట్ టైం వీడియోలో చూపించాను, ఒక కస్టమర్ తీసుకొని స్టిచ్ చేయించుకున్నారు అని చెప్పేసి నేను చూపించాను. సేమ్ అదే అండి, మళ్ళీ రీస్టాక్ అయితే అయ్యింది. ఎల్లో కలరు పెద్దవాళ్ళకే వస్తుంది ఇది.
సో ఇది కూడా అంతే, ఫ్రంట్ బ్యాక్ అండ్ హ్యాండ్స్కి ఇది యూజ్ చేసుకోవాలి. Only one twenty rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసేయండి. సో కాస్టేజ్ అయితే విన్నారు కదా, ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైజెస్ ఉన్నాయి, అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్, అన్నీ ఒకటే ప్రైస్ కాదు. సో విన్న తర్వాతనే తీసుకోండి. మళ్ళీ అదేంటి మీరు ఇంత చెప్తున్నారు అని చెప్పి నన్ను క్వశ్చన్ అడుగుతున్నారు. నాకు వీడియోలో ఒకటి చెప్పి మళ్ళీ బయట ఒకటి చెప్పానండి నేను, ఓకేనా. ఇది వచ్చేసరికి మెరూన్ కలర్ అండి. ఇవి మళ్ళీ రీస్టాక్ అయితే చేశాను, బట్ ఓన్లీ త్రీ పీసెస్ మాత్రమే రీస్టాక్ అయ్యాయండి. ఎందుకంటే డిమాండ్ చేశారు తీసుకురమ్మని చెప్పేసి, అందుకని చెప్పేసి నేను రీస్టాక్ అయితే చేశాను. అవి కూడా త్రీ పీసెస్ మాత్రమే దొరికినాయి నాకు, ఎక్స్ట్రా ఎక్కువ అయితే నాకు ఏం దొరకలేదు. మెరూన్ కలర్లో ఈ డిజైన్ అయితే అవైలబుల్గా ఉంది. మెరూన్ కలర్లో అయితే టూ డిజైన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇదొక డిజైన్ అండ్ ఇంకొకటి ఇదొక డిజైన్ ఉంది. సో టూ డిజైన్స్ అయితే ఉన్నాయి. ఇదండి డిజైన్. ఇంకొకటి వచ్చేసరికి ఇదొక డిజైన్ అండ్ ఇదొక డిజైన్, టూ డిజైన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికి ఏది కావాలనుకున్నా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి క్లియర్గా స్క్రీన్ షాట్ తీసి అయితే నాకు సెండ్ చేయండి, ఓకేనా. ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్కే ఇస్తున్నాను, ఎందుకంటే లాస్ట్ టైం ధమాకా సేల్ అప్పుడు చాలామందికి దొరకలేదు, అందుకని చెప్పేసి మళ్ళీ ఇది రీస్టాక్ చేశాను. బట్ ఓన్లీ ఫోర్ పీసెస్ అండి. ఇది మెరూన్ టూ అండ్ పర్పుల్ ఒకటి అండ్ బ్లూ ఒకటి అంతే. మళ్ళీ రిమైనింగ్ అయితే ఏవి దొరకలేవు నాకు. అడిగినందుకు మరి రిక్వెస్ట్ చేసి ఇవి మాత్రమే <laughs> దొరికాయి అనమాట. సో చూస్తున్నారు కదా, ఇది వచ్చేసరికి మెరూన్ కలర్. మెరూన్ కలర్లో ఇదొకటి అదొకటి టూ డిజైన్స్ అయితే ఉన్నాయి. ఇవి one fifty rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. వినని వాళ్ళు వినండి, మళ్ళీ నైంటీ నైన్ రూపీసే కదా మేడం అని అడుగుతున్నారు. నాకు వీడియోలో ఒకటి చెప్పి బయట ఒకటి చెప్పను నేను. వాళ్ళు వినట్లేరు అని చెప్పేసి మళ్ళీ కాస్ట్ అడిగితే నేను చెప్తున్నా కూడా, చెప్పినాక లేదు వీడియోలో నైంటీ నైన్ రూపీసే చెప్పారు, నేను విన్నాను నేను చూశాను అంటున్నారు. ఏం చెప్పాలి, వీడియోలో ఒకటి బయట ఒకటి ఎందుకు చెప్తాను నేను. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇది పర్పుల్ కలర్. ఇది లాస్ట్ టైం ఒక డిజైన్ వచ్చింది, ఈసారి ఇంకొక డిజైన్ వచ్చింది. ఈ డిజైన్ వచ్చింది ఈసారి. మొత్తం మనకి పర్ల్ వర్క్ వస్తుంది, front back and hands. Okay, one fifty rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఎవరికైనా కావాలనుకుంటానైతే వెంటనే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేయండి. ఇదైతే ఓన్లీ వన్ పీస్ మాత్రమే ఉంది. ఈ బ్లూ అయితే ఒక మేడం కోసం తీసుకొచ్చాను, బట్ తనే తనే అనమాట. నైంటీ నైన్ రూపీస్కే చెప్పానంట. నేను లాస్ట్ టైం వన్ ఫిఫ్టీ అనే చెప్పాను, తను విన్నాను చూశాను అని చెప్తుంది. బట్ నేను వన్ ఫిఫ్టీ చెప్పాను.
వన్ ఫిఫ్టీకే తీసుకున్నారు కూడా చాలామంది. బ్లూ కలర్ మళ్ళీ రీస్టాక్ అయితే చేశాను మేడం కోసం. బట్ వాళ్ళు తెచ్చిన తర్వాత మేడంకి వద్దు వన్ ఫిఫ్టీ నైంటీ నైన్ అని చెప్పారు. నేను నైంటీ నైన్కే తీసుకుంటా అంటుంది. ఇంకా నేనేం చెప్పలేదు, మీ ఇష్టం అండి. ఇది వచ్చేసరికి one fifty rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నావీ బ్లూ కలర్ చూస్తున్నారు కదా, డిజైన్ కూడా మనకి లాస్ట్ టైం కంటే కొంచెం ఏదైనా డిఫరెంట్ రావచ్చు, రాకపోవచ్చు. నాకు last time blue colour design అస్సలు గుర్తుకులేదు. సో చూస్తున్నారు కదా, క్లాత్ అయితే చాలా బాగుంటుందండి. మొత్తం అసలు చాలా షైనింగ్ క్లాత్, బాగుంటుంది క్లాత్ కూడా. ఎవరైనా స్టిచ్చింగ్ చేయించుకున్న వాళ్ళు ఉంటే నాకు ఒక్కసారి వాట్సాప్ చేసేయండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇది జస్ట్ బిట్ అండి, దేనికన్నా మీకు అవసరం వస్తుంది అనుకుంటే నాకైతే తీసుకో, నా దగ్గర అయితే తీసుకోండి. ఇది ఎల్లో కలర్ డ్రెస్ పర్పస్ వస్తుంది. సో డ్రెస్కి వేసుకోవడానికి అనమాట, ముంగట పార్ట్ ఇలా యోక్ పార్ట్కి వేసుకోవడానికి వస్తుంది. ఇలా త్రీ ఉన్నాయి, అంటే లైక్ ప్యాచ్ అనమాట ఇది. ఈచ్ ప్యాచ్ వచ్చేసి only thirty five rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఒక్క ప్యాచ్ ఇలా ఒక్కటి వచ్చేసి thirty five rupees, thirty five rupees, thirty five rupees అలా. ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోండి. ఇది మొత్తం ఒకరికే కావాలనుకుంటే హండ్రెడ్ రూపీస్కి అయితే ఇచ్చేస్తాను, ఓకేనా. అది ఫ్రే దాని ఒక పాటికి పెట్టుకోవచ్చు, ఇవి హ్యాండ్స్కి పెట్టుకోవచ్చు, ఇంకా మీ ఇష్టం. మంచి చందేరి కాటన్ అండి. ఇది వచ్చేసరికి మంచి చందేరి కాటన్ అనమాట. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేయండి. బ్యాక్ టు బ్యాక్ వీడియోస్ అయితే ఉన్నాయి, అస్సలు మిస్ చేసుకోవద్దు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ నెంబర్ని అయితే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. చాలామంది చేస్తలేరు, నాకు అందుకనే ఇంట్రెస్ట్ పోతుందంట గివ్ అవేస్ తీయాలని. నాకు కనీసం ఒక ట్వంటీ ట్వంటీ కామెంట్స్ అని వస్తే అప్పుడు గివ్ అవేస్ తీయొచ్చు. అసలు కనీసం టెన్ కూడా రావట్లేదు. చూస్తున్నారు, చూసిన వాళ్ళు లైక్ చేసి కామెంట్ ప్లేస్ చేస్తే, లైక్ నెంబర్ని ప్లేస్ చేస్తే మీకు గివ్ అవేస్ వస్తాయి కదా. సో ఓకేనా, లైక్ చేసి కామెంట్ అయితే పెట్టండి. అలా చే లైక్ చేయడం వల్ల నా మన ఛానల్ రికమెండ్లోకి వెళ్ళి తొందరగా మనకి వ్యూవర్స్ అనేది కూడా రీచ్ అవుతుందన్నమాట. ఎక్కువ వ్యూవర్స్కి కూడా రీచ్ అవుతుంది, సబ్స్క్రైబర్స్ కూడా పెరుగుతారు. సో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్. మీరు నాకు ఇచ్చే సపోర్ట్ ఇదే, లైక్ చేయండి, వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. అదే నాకు మీరు ఇచ్చే పెద్ద గిఫ్ట్, ఓకేనా. Thank you so much అండి, thank you all. Back to back videos ఉన్నాయి, అస్సలు మిస్ చేసుకోవద్దు, ఓకేనా. Bye everyone.